ఫస్ట్ అయితే కింద ఖర్చుల రెండు నీట్గా వచ్చేలా ఒక లైన్ గీసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ హుక్కు పట్టీ కోసం, కాజు పట్టీ కోసం ఒక పావించు మార్క్ చేసుకోవాలి. ఇది మర్చిపోతే ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ ఈ లైన్ గీసేసుకోవాలి. తర్వాత ఖర్చు కింద ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ దగ్గర ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లెంత్ 14 ఇంచెస్. ఈ కింద లైన్ ఉంది కదా, సెకండ్ లైను, ఆ లైన్ నుంచి 14 ఇంచెస్ పైకి ఎక్కడ వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలాగే 2-3 చోట్ల మార్క్ చేసుకోవాలి. 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కు, అలాగే ఇంకొక చోట. ఎందుకంటే పైన షోల్డర్ లైన్ అనేది ఒకే లైన్లో రావడం కోసం, పైకి కిందికి రాకుండా ఒకే లైన్లో రావాలంటే ఇలా అక్కడక్కడ 2-3 మార్కులు చేసుకుని కలిపేసుకోవాలి. పైన ఖర్చు కోసం ఇంకో మార్కు. ఇప్పుడు షోల్డర్ మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 14 ఇంచెస్. ఈ లైన్ నుంచి తీసుకోవాలి మనం. ఇది బయటికి పోతుంది కాబట్టి మనకి ఇది మార్జిన్ పోతుంది, ఖర్చు కోసం పోతుంది కాబట్టి ఇది మనం మెజర్ చేయకూడదు. ఈ లైన్ నుంచి మనం తీసుకోవాలి. ఇక్కడ నుంచి 7 ఇంచెస్ ఎక్కడి వరకు వస్తే అది మనకి షోల్డర్ మార్కింగ్ అవుతుంది. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఫుల్ షోల్డర్ తీసుకోవచ్చు. ఎప్పుడు అంటే మనకి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చినప్పుడు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఇప్పుడు చిన్న హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. ఇలా చిన్న హ్యాండ్స్ వచ్చినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న హ్యాండ్స్ అనేవి భుజం పైకి ఎక్కితే, కొంచెం ఎక్కితే బాగుంటుంది, మరీ పైకి కాకుండా. బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఫుల్ షోల్డర్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడి నుంచి 2.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్ విడ్త్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్కి తక్కువ ఉంటుంది, మనకి ఇక్కడి నుంచి అవసరం లేదు. ఇది ఎంతున్నా కూడా బోట్ నెక్ బ్లౌజ్ అయినప్పుడు మనకి నెక్ వచ్చేసి పైకి ఉంటుంది కాబట్టి ఇవి జారవు. అందుకని మనం ఇది మెజర్ చేసుకోకూడదు, ఇటు నుంచి తీసుకోవాలి. ఇటు నుంచి 2.25 దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఎంత తీసుకున్నాం, 6.5. కిందకి కూడా 6.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇటు నుంచి కూడా ఒక 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే అటు ఇటు పోకుండా లైను ఒక లైన్లో రావడం కోసం ఈ మార్క్ అయితే చేసుకోవాలి. బ్యాక్ నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్.
చెస్ట్ ఫుల్ రౌండ్ వచ్చేసి 31 ఇంచెస్. దానిలో నాలుగో భాగం వచ్చేసి పావు తక్కువ 8 ఇంచులు వస్తుంది. ఆ మార్కింగ్ నుంచి పావు తక్కువ 8 ఇంచులు ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి.
వేస్ట్ వచ్చేసి 26.5. ఇలా 26.5 దగ్గరికి ఒక మడత పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ వస్తుంది కదా, 13.25 వచ్చింది. 13.25 దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే మనకి సగం వస్తుంది. 6.5కి ఒక పాయింట్ ఎక్కువ.
ఈ మార్క్ నుంచి పెట్టుకోవాలి. ఒక పాయింట్ ఎక్కువ, 1 ఇంచ్ డాట్ల కోసం, 1.5 ఇంచు ఖర్చు కోసం. ఈ రెండు లైన్లు కలిపేసుకోవాలి. మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం లైన్ గీసుకోవాలి. ఇటు ఒక లైన్ గీసేసుకోవాలి. ఈ డౌన్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ ఉంది. ఇక్కడ నుంచి 3 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. 4.25 ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ 4.25 ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు కలుపుకోవాలి. ఒక బాక్స్ షేప్లో గీసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఇలా బాక్స్ షేప్ గీసుకోవాలి. బోట్ నెక్ వచ్చేసి ఒక ఇలా రౌండ్ వస్తుంది అంతే. ఇలా ఒక షేప్ తీసేసుకోవాలి. ఈ మార్కులు కూడా కలిపేసుకోవాలి. మనకి షోల్డర్ ఎప్పుడు కూడా నెక్ నుంచి ఇటు వెళ్ళే కొంది కొంచెం డౌన్ అవుతుంది. అందుకని ఒక్క పావు ఇంచి కిందకి మార్క్ చేసుకొని ఇక్కడికి లైన్ గీసుకోవాలి. అలాగే దీనికి పావు ఇంచు ఇక్కడికి కొంచెం ఇంకో లైన్ కింద లైన్ ఉంది కూడా, అది కూడా కొంచెం కిందకి జరుపుకోవాలి. ఇలా వస్తుంది. ఇక్కడి నుంచి మనం ఆర్మ్ హోల్ మెజర్ చేసుకోవాలన్నమాట. ఆర్మ్ హోల్ వచ్చేసి 14.5. ఈ కింద లైన్ ఉంది కదా, అక్కడి నుంచి ఈ మూల వరకు టేప్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని సెంటర్ వస్తుంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూల క్రాస్ వచ్చిన చోట ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగ ఇక్కడ ఒక 3/4 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి 3/4 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఇలా స్లోగా ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు ఆర్మ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ చెక్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ కింది లైన్ నుంచి టేప్ పెట్టుకోవాలి. ఒక పావించు లోపలికి, ఈ మార్క్ నుంచి పావించు లోపలికి మార్క్ మెజర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కుట్టి ఇక్కడికే వస్తుంది కాబట్టి అక్కడి నుంచే మెజర్ చేసుకోవాలి. 14.5లో సగం 7.15. 7.15కి ఒక్క పాయింట్ మాత్రమే ఎక్కువ ఉంది. నేను ఇంకా ఉంచేస్తున్నాను, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకోండి. ఈ కింద 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి.
ముప్పావు ఇంచు వేసుకుంటే సరిపోతుంది, చిన్న బ్లౌజే కాబట్టి. ఇక్కడ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ లైన్కి టేప్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సెంటర్ వస్తుంది. అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక 4 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పావు తక్కువ 4 ఇంచులు ఉంది. ఇక్కడ కూడా పావు తక్కువ 4 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ గీసుకోవాలి. ఈ డాట్ మొత్తం వచ్చేసి 1 ఇంచులో కుట్టాలి. అటు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగ ఇదే మాత్రమే డాట్ కుట్టాలన్నమాట. ఇక్కడ మార్క్ చేసాం కదా, ఈ మార్కు ఈ లైన్ వరకు ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఇక్కడ చంక కింద ముడతలు వస్తాయి. ఇలా అవి రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఒక ముప్పావు ఇంచు సైజుని బట్టి, కొంచెం పెద్ద సైజు అనుకోండి 1 ఇంచ్ తీసుకోవచ్చు. దీన్ని బట్టి కట్ చేసుకోండి. ఇంకా ఇలా బ్యాక్ ఓపెన్ వచ్చినప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా వదిలి కట్ చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ ఉన్న వైపు కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఉన్న వైపు కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా బయటికి పెట్టుకోవాలి. ఇలాగ ఇది కూడా పెట్టుకున్నాం అనుకోండి ఫ్రంట్ సైడ్ లూజ్ అయిపోతుంది. అందుకని ఈ ఎక్స్ట్రా అంతా బయటకు పెట్టుకొని ఇది ఇంకా కరెక్ట్గా సర్దుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకొని కరెక్ట్గా ఉంది లేనిది చూసుకోవాలి. రెండు పొరలు చూసుకొని ఇది ఎలా అయితే ఉందో అలా ఒక మార్క్ అయితే గీసుకోవాలి.
మీకు వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ షోల్డర్ దగ్గర మనం ఖర్చు కోసం ఇంకొక లైన్ గీసాం కదా బ్యాక్ పార్ట్కి, ఇక్కడ కూడా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ కుట్టుపడే చోట అనమాట. ఈ మార్క్ నుంచి మనం లెంత్ తీసుకోవాలి. Front dot length 9.5 inch. ఈ మార్క్ నుంచి 9.5 ఇంచ్ ఎక్కడైతే వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్, అందులో సగం తీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ నుంచి 3.5, 7 ఇంచెస్లో సగం 3.5 ఇంచ్ ఎక్కడైతే వస్తో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 3.5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచు అవతలకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్ మొత్తం వచ్చేసి 2.5 ఇంచు డాట్ రావాలి. ఎందుకంటే ఇది చిన్న 30 చెస్ట్ వచ్చేసి 31 ఇంచెస్ కాబట్టి 2.5 ఇంచు డాట్ వస్తే సరిపోతుంది. ఈ మార్క్ తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి 3.5 తీసుకున్న మార్క్ నుంచి అవతల వైపు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. యువతల 2.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకోవాలి. మొత్తం డాట్ వచ్చేసి 2.5 ఇంచెస్ వస్తుంది. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఈ కరువు తిరిగిన చోటు కన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. ఈ లైన్ నుంచి 1 ఇంచు పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి డాట్ మార్కింగ్కి ఒక లైన్ గీసుకోవాలి కలుపుకుంటూ. నెక్ డీప్ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ 2.5 ఇంచ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఈ షేప్లు వస్తాయి కాబట్టి నేను 2.5 ఇంచు పైకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ గ్యాప్లో ఈ హోల్స్ వస్తాయి కదా, అందుకని చెప్పి నేను 2.5 ఇంచు దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇలా ఒక లైన్ గీసుకుంటమే సరిపోతుంది. దీనికి సెంటర్లో ఒక మార్క్ గీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక షేప్ గీసుకోవాలి కదా, దానికోసం ఈ మార్క్ నుంచి ఇక్కడికి టేప్ పెట్టుకుని ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ మార్క్ నుంచి ఇక్కడికి టేప్ పెట్టుకోవాలి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇలా ఒక మార్క్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి 1.5 ఇంచు పైకి ఒక మార్క్ గీసుకోవాలి. ఇక్కడ పట్టీ వస్తుంది కదా, పట్టీ వచ్చే ప్లేస్ స్ట్రైట్గా ఉండాలన్నమాట. అందుకోసం ఇక్కడ ఒక మార్క్ గీసుకోవాలి. ఈ మార్క్ని కొంచెం స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ బయటికి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి ఇలా క్రాస్కి వెళ్ళిపోవాలి. ఈ మధ్యలో ఈ క్రాస్ కలిసిపోవాలి. ఇక్కడికి ఇలా వెళ్ళిపోవాలి.
ఇలా కలిసిపోవాలి అంతే. ఈ మార్క్ తీసుకున్నాం కదా, ఈ మార్క్ని కలుపుకుంటూ ఇలా వచ్చేయాలి. ఇక్కడ మాత్రం కొంచెం స్ట్రైట్గా రావాలి. వెళ్తా వెళ్తా ఇలా క్రాస్ తిరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు కలిపి కుడతాం కాబట్టి కట్ చేసి మళ్ళీ కలిపి కుడతాం, అందుకని ఈ రెండు లెంత్ వచ్చేసి సమానంగా ఉండాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఈ లైన్ వచ్చేసి 5 ఇంచెస్ మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంది. ఈ కరువు ఆటోమేటిక్గా పెరుగుతుంది, ఎందుకంటే కరువు తిరిగినప్పుడు పెరుగుతుంది. అందుకని ఈ కరువు ఎలా అయితే తిరిగిందో అలాగే టేప్ తిప్పుకుంటూ లెంత్ అయితే చూసుకోవాలి. 5 ఇంచుల మీద ఒక్క పాయింట్ ఎక్కడికి వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి 5 ఇంచెస్ ఒక్క పాయింట్ కిందకి మార్క్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా అనమాట. సేమ్ ఇలాగే కట్ చేసాం అనుకోండి, ఇది ఎక్కువ అవుతుంది, అది తక్కువ అవుతుంది, రెండు యాడ్ అవ్వవు ఒక చోటికి. ఇప్పుడు ఈ రౌండ్ చూసుకోవాలి. వేస్ట్ రౌండ్ నాలుగో భాగం వచ్చేసి పావు తక్కువ 7. ఇక్కడి నుంచి మెజర్ చేసుకోవాలి. పావు తక్కువ 7 ఎక్కడ వరకు అయితే వస్తే అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్ వచ్చింది. అదే 3 ఇంచెస్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి పావు తక్కువ 7 ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి డాట్ ఉండదు కాబట్టి ఇక్కడ ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం బ్యాక్ సైడ్ని బట్టి ఇది మార్క్ చేసుకున్నాం కాబట్టి కొంచెం యువతలకి మార్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది అసలు రౌండ్, మనకి వేస్ట్ రౌండ్ వచ్చేసి ఇక్కడ వరకు ఉండాలి. దీని తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ కట్ చేసి కుడతాం, అప్పుడు ఇటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు తగ్గుతుంది కాబట్టి ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ మార్క్ నుంచి 1.5 ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. మనకి ఈ మార్క్తో పని లేదు. ఇంకా ఈ రెండు మార్కులు కలుపుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడం. ఇక్కడ కొంచెం ఇలా ఒక్క పావు ఇంచు లోపలికి తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మాత్రం సగానికి కాదు, కొంచెం పైకే తీసుకోవాలి. ఈ క్రాస్ వచ్చేసి లోతు వచ్చేసి కొంచెం లోపలికి తీసుకోవాలి. ఇది బోట్ నెక్ బ్లౌజ్కి అయితే, నార్మల్ బ్లౌజ్కి అయితే సగంలో ఆపేయాలి.
మనకి హోల్స్ వచ్చేది ఫ్రంట్ సైడు ఈ పార్ట్లోనే కాబట్టి ఈ పార్ట్లో మార్కింగ్ చేసుకోవాలి. ఇక పైన హెమ్మింగ్ వస్తుంది, దానికి ఒక పావించు వదిలిపెట్టుకోవాలి. ఈ హోల్కి ఒక పావించు ఫోల్డింగ్ లోపలికి తిరుగుతుంది, దానికి ఒక పావించు వదిలిపెట్టుకోవాలి. మొత్తం ఇంత గ్యాప్ వదిలేసేసుకుని ఈ కింద నుంచి మార్క్ చేసుకోవాలి హోల్స్ కోసం. నేను ఒక 2 ఇంచెస్ మాత్రమే మార్క్ చేస్తున్నాను. హోల్స్ అన్నీ కూడా ఒక 2 ఇంచెస్ సరిపోతాయి. ఈ బయటకు వచ్చేసి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒక హోల్ అనేది సెంటర్లో వస్తే బాగుంటుంది, అందుకని ఇటు సగం ఈ ఫోల్డింగ్ దగ్గర సగం మార్క్ చేసుకుంటే నీట్గా వస్తుంది అన్నమాట. ఈ హోల్స్ గ్యాప్ అంతా మొత్తం కూడా ఒక ఈవెన్గా ఉంటే బాగుంటుంది, అందుకోసం ఇలా మార్క్ చేసుకోవాలి. 2.25 ఇంచుల దగ్గర ఒక మార్కు, మళ్ళీ ఇక్కడి నుంచి ఒక 2.25 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. చేసుకుని ఈ నెక్ షేప్ ఎలా ఉంది కదా, ఇలా కొంచెం క్రాస్గా ఒక మార్క్ చేసుకోవాలి. లైన్ గీసుకుంటే ఈ లైన్కి అటు ఇటు డ్రా చేసుకోవచ్చు హోల్ అనేది. ఇదే విధంగా ఇక్కడ ఎంత గ్యాప్ ఇచ్చాము, 1 ఇంచ్ గ్యాప్. మళ్ళీ ఇక్కడి నుంచి 1 ఇంచ్ గ్యాప్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి కిందకి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మీద 1 పాయింట్ ఎక్స్ట్రా.
ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా, ఇటు నుంచి ఒక హాఫ్ ఇంచ్ మీద ఒక పాయింట్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి.
ఈ హోల్ షేప్ కూడా ముందు గీసిన దానికి మళ్ళీ మార్క్ చేసుకోవాలి. అన్నీ కూడా సెంటర్ది ఎలా అయితే గీసుకున్నామో మార్క్ చేసామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ షేప్ వచ్చేసి వాటర్ డ్రాప్ షేప్లో గీసుకుంటే బాగుంటుంది చూడటానికి. అదేవిధంగా గీసుకోవాలి. మనకి ఎటువైపు నుంచి గీసుకుంటే మనకి ఈజీగా ఉంటుందో అటు తిప్పుకుని గీసుకోవాలి. చూడండి ఎలా చూపించానో సేమ్ అదే విధంగా గీసుకోవాలి. నెక్ షేప్ని బట్టి ఈ డ్రాప్లు అనేవి తిరిగితే నీట్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలాగే మూడు గీసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. మధ్యలో అది కట్ చేయటం ఈజీ అవుతుంది. మరి ఈ సెంటర్ది కట్ చేయటం అయితే ఈజీ, మనం పక్క నుంచి కట్ చేసేయచ్చు. ఈ మిగతా రెండు కట్ చేయటం కొంచెం కష్టం అవుతుంది. అలాంటప్పుడు కింద నుంచి రెండు క్లాతులు కలిపి పట్టుకోవాలి కదలకుండా. మధ్యలో ఇలా కట్ చేసేసుకోవాలి. ఆ కటింగ్ నుంచి ఈ రౌండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. లేదంటే ఈ షేప్ మధ్యలో వస్తుంది కాబట్టి కట్ చేయటం అనేది కొంచెం కష్టం. అలాంటప్పుడు ఇలా హోల్ చేసి కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఈ షేప్ అనేది నీట్గా రావాలి. కటింగు ఎక్కువ తక్కువ రాకూడదు. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. నెమ్మదిగా కట్ చేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఒకేసారి కిందది పైది కూడా కట్ అయిపోతుంది. చూడండి, హోల్స్ అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట. ఇలా అయితే ఈ పైనుంచి ఈ కిందకి గ్యాప్ ఒకటే ఉండాలి. అన్ని హోల్స్కి గ్యాప్ ఒకటే ఉండాలి. ఈ షేప్ కూడా ఒకేలాగా ఉండాలి. అప్పుడే ఈ ప్యాటర్న్ అనేది నీట్గా వస్తుంది. హ్యాండ్స్ కోసం కింద ఒక లైన్ గీసుకోవాలి ఒక పావు ఇంచు గ్యాప్తో. ఇది ఫోల్డ్ చేసి పైకి తిప్పుకోవడానికి. హ్యాండ్ లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. ఈ లైన్ నుంచి 5 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఒక పావు ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ చిన్న సైజు హ్యాండ్స్ వచ్చినప్పుడు 5 ఇంచెస్, 4 ఇంచెస్, 6 ఇంచెస్ అలా వచ్చినప్పుడు పైన ఈ లెంత్ నుంచి సగం మైనస్ చేసుకుని డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వచ్చేసి 5లో సగం ఎంత, 2.5. 2.5 మైనస్ చేసేసుకుని 5 ఎక్కడి వరకు వస్తే అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. 2.5 వెళ్ళిపోయింది కదా బయటికి, ఇంకో 2.5 5, 5 దగ్గర మార్క్.
ఆర్మ్ హోల్ డౌన్ మార్కింగ్ చేసుకోవటానికి ఫోల్డింగ్ నుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ హోల్ మొత్తం రౌండ్ వచ్చేసి 14.5. 14.5లో సగం 7.15. 7.15కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ వచ్చేసి క్రాస్ వస్తే క్రాస్ మీద మళ్ళీ వంపు తిరుగుతుంది. అందుకని వచ్చిన దానిలో సగం తీసుకోవాలి. పావు తక్కువ 7 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి.
10 ఇంచెస్, 10 ఇంచుల సగం 5, 5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చుల కోసం, ఇది ఖర్చుల కోసం మార్క్ చేసుకోవాలి. ఈ రెండో లైన్కి ఈ మార్కింగ్కి కలుపుకుంటూ ఒక లైన్ ఇలా క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. ఈ క్రాస్ లైన్ మధ్యలో ఒక సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్ పెట్టేసుకుని లైన్కి సరిపడా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే సెంటర్ వస్తుంది, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు మార్కుల దగ్గర టేప్ పెట్టుకోవాలి, ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోవాలి సెంటర్లో. అలాగే మళ్ళీ ఈ రెండు మార్కులకి మధ్యలో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ పైనుంచి 1 ఇంచ్ దగ్గర కిందకి, ఈ మార్క్ నుంచి కిందకి 1 ఇంచ్ దగ్గర 1 1 and 1 1.15 దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే కిందకి కూడా అంతే, కిందేమో పైకి మార్క్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇవతలకి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఈ అన్ని మార్కులు కలుపుకుంటూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఇలా క్రాస్గా. ఇది వచ్చేసి సెంటర్లో కలిసిపోవాలి ఇది. మళ్ళీ ఇక్కడి నుంచి ఈ మార్క్ కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. హ్యాండ్ అనేది ఇలా కట్ చేసుకుని కుడితే నీట్గా వస్తుంది, అస్సలు ముడతలు అనేవి రావు. ఈజీగా కూడా ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది ఈ మార్కింగ్ అనేది. ఇలా రెండు పొరల మీద ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక మార్క్ చేసాం కదా, ఆ మార్క్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ చివర ఒక 1.25 దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. కింద కటింగ్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే ఈ పైన మార్కింగ్ కూడా రావాలి. ఇలా వంపు ఎక్కడైతే వంపు తిరిగిందో అక్కడ ఏ విధంగా వంపు తిరిగింది, లోపలికి తిరిగితే లోపలికి, బయటకు తిరిగితే బయటికి, ఈ కింద షేప్ ఎలా ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్లో తీసుకుంటే సరిపోతుంది సెంటర్లో. ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటే ఇది ఫ్రంట్ సైడ్కి అనేది గుర్తుంటుంది.
కట్ చేసిన లైనింగ్ పార్ట్ ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలి. ఫ్రంట్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి. ఇలాగే నెక్ పార్ట్ అయితే కట్ చేయకూడదు. మిగతా అంతా పావించు గ్యాప్ ఉంచేసి మిగతా మొత్తం కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా ఇలా కరెక్ట్గా సర్దుకొని పెట్టుకోవాలి. మొత్తం ఏ విధంగా అయితే ఉందో చుట్టూ ఒక పావించు ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ ఇంకో పార్ట్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి 4 మడతలు వేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి.
బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.